Eluru ఆశ్రమ వైద్య కళాశాల ఆడిటోరియంలో మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాలు, drugs వద్దు bro అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాల గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైద్య విద్యార్థులు విద్యార్థులు Eluru range I G Ashok Kumar, Eagle I G Ravikrishna, excise deputy commissioner Latha, S P Pratap Sivakishore, అదనపు ఎస్పీ సూర్యచంద్రరావు పాల్గొన్నారు.
వెనక నడండి అయ్యా కొంచెం.
ఏ వెనక్కి నడవండి వాసు.
నేను మీకు అడ్లేను కదా.
Raise awareness, drug addiction and its negative impact, mental and social well-being and well-being and lead. I will support individuals who are battling, helping them seek.
So ఇది ఇంకా కఠినమైన నేరం. ఈ నేరంతో ఎన్నో రకాల నష్టాలు ఉన్నాయి. ఇవన్నీ గమనించండి. దీనివల్ల మనకి ప్రమాదం చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈగల్ వ్యవస్థను తీసుకొచ్చింది. సో మీరందరూ కూడా మాకు సహకరించండి. ఇంకా చాలా కేస్ స్టడీస్ ఉన్నాయి మీకు. ఇటీవల మన పక్క రాష్ట్రంలోని ఒక తాత, అంటే గ్రాండ్ ఫాదర్, ఒక గ్రాండ్ ఫాదర్ని ఒక గ్రాండ్ సన్ను పొడిచి చంపాడు. చాలా పోట్లు పొడిచి. మనవడు మనవడు ఎందుకు చంపాడండి తాతని? ఆయన ఎంతో సక్సెస్ఫుల్ పర్సన్. కారణం ఏంటంటే అతను drug అడిక్ట్. మీ అందరికీ తెలుసు, డాక్టర్కి మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఇందాక ఎస్పీ గారు కూడా చెప్పారు. ఈ గంజాయిలో టెట్రా మనకి టీహెచ్సీ అనే కెమికల్ ఉంటుంది, టెట్రాహైడ్రో కన్నబాయిడ్ అనే కెమికల్. అది మన మైండ్ని అల్టర్ చేసేస్తుంది. వన్స్ మన మైండ్ అల్టర్ అయిపోయింది, మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు కదా. ఇప్పుడు మేము పట్టుకున్న కేసుల్లో కూడా ఒక తల్లికి చెల్లికి వ్యత్యాసం లేకుండా కొంతమంది ప్రవర్తిస్తుంటే వాళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీరందరూ కూడా సహకరించండి. వన్ నైన్ సెవెన్ టూకి సమాచారం ఇవ్వండి. drugs లేని ఆంధ్రప్రదేశ్ కోసం, మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరూ కూడా అడుగులు వేయాలని రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లి, చెల్లి, అదేవిధంగా ప్రతి టీచర్ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.